హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to Sandhya channel. ఈరోజు అయితే నేను ఒక మంచి విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇండియాలో కువైట్లో ఉన్న వాళ్ళ కోసం చాలా అంటే చాలా అపోహలు ఉన్నాయి కదా. అంటే కువైట్లో వెళ్ళి చాలా అంటే చాలా సుఖపడిపోతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు అనే వాళ్ళకి ఈ వీడియో అనమాట. ఎవరైనా సరే కువైట్ కోసం తెలుసుకోవాలనుకుంటే ముందు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ అయితే చేయొద్దు. వీలైతే కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కువైట్ వచ్చే వచ్చేవాళ్ళే అనుకున్న వాళ్ళు, అంటే ఇక్కడికి రావాలి అని ముందుగా అనుకుంటారు చూడండి, వాళ్ళు ఏమనుకుంటారంటే కువైట్లో ఉన్న వాళ్ళు బాగా సంపాదిస్తున్నారంటే నెలకు ఒక యాభై వేలు వస్తున్నాయి, లేదంటే నెలకు ఒక లక్ష రూపాయలు వస్తున్నాయి, బాగా సంపాదించేస్తున్నారు. అలాగని ఒక కుతూహలం, అంటే లోపల ఒక ఇంట్రెస్ట్ పెట్టుకొని అమ్మ నేను కూడా వెళ్ళిపోవాలి, బాగా సంపాదించేవాళ్ళు అనుకుంటారు. నేను ఇక్కడ ఒక యాభై వేలు వస్తుంది అనుకోవచ్చు, పర్ సపోజ్ సంథింగ్ అని యాభై వేలు వచ్చింది, అందులోని మరి రెంట్ ఫుడ్ అన్నీ కూడా పోతాయి కదా. కొంతమందికి అయితే ఇంట్లో ఉన్న వాళ్ళకైతే యాభై వేలు దాకా ఇవ్వరండి. ఒకవేళ ఇస్తే కనుక ఒక ముప్పై వేలు దాకా వస్తుందంటే, అంతకుమించి ఎక్కువ ఏం రాదు. వాళ్ళకైతే ఓన్లీ రీఛార్జీలు కానీ బయటికి వెళ్ళేటప్పుడు ఛార్జీలు కానీ అట్లాగా వాళ్ళు ఏమైనా పర్సనల్గా తినాలనుకుంటే వాటికి ఖర్చు అవుతుంది అంతే. ఇంట్లో అయితే మనకి కనీసం ఎంతో కొంత మిగులుతుంది. బయట ఉన్న వాళ్ళకైతే రెంట్లు ఉంటాయి, ఫుడ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. వాళ్ళకైతే యాభై వేలు వచ్చేసిందని యాభై వేలు మిగిలిపోదు. ఇంకొకటి వచ్చి ఆ జీతం ఎన్ని తిప్పలు పడితే వస్తుందో తెలుసండి, ఎన్ని తిప్పలు పడాలో తెలుసా? కువైట్లోని మేము పడే తిప్పలు ఇండియాలో ఎవరు పడలేరండి. ఎందుకంటే మన ఇంటి దగ్గర మన కుటుంబం ఉంటుంది, మనకి తల్లిదండ్రులు ఉంటారు, మే పెళ్ళి అయితే భర్త ఉంటాడు, లేదంటే పిల్లలు ఉంటారు, మగవాడికి అయితే భార్య ఉంటుంది, పిల్లలు ఉంటుంది, కష్టం సుఖం చెప్పుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ ఇక్కడ అలాగ అవ్వదండి. టైం టు టైము పరిగెట్టాలి, లెగాలి, పని చేసుకోవాలి. బాధ వచ్చినా చెప్పుకోవడానికి మనుషులు ఉండరు. కష్టం వచ్చినా సరే మనం ఈరోజు రెస్ట్ తీసుకోవాలంటే అవ్వదు. ఏ రోజైనా సరే కంటిన్యూ పనే చేయాలండి. ఇది కువైట్లో అందరూ తెలుసుకోవాల్సిన నిజం అన్నమాట. అంతేగాని ఏంటి ఇండియాలో ఉండి ఏమీ తెలియకుండా కువైట్కి వెళ్ళి చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, బాగా డబ్బు సంపాదిస్తున్నారు. ఇదే కానీ మేము నెలకి యాభై వేలు సంపాదించినా సరే అందులో నెల వచ్చేటప్పటికి జీతం మళ్ళీ జీతం వచ్చేటప్పటికి ఒక్క రూపాయి కూడా చేతిలో నిలబడదండి. అది కువైట్లో నా ఒక్క మాట కాదు, ప్రతి ఒక్కరి మాట ఇదేనండి. కువైట్లో పని చేసినా సరే రూపాయి చేతిలో నిలబడదండి. మా వల్ల మా కుటుంబాలు హ్యాపీగా ఉంటాయి అంతే. ఎందుకంటే వాళ్ళకి తిండి కానీ బట్ట కానీ ఏదైనా ఇంటి దగ్గర లోటు లేకుండా చూసుకుంటాం అంతే. ఆ ఒక్క ఆనందం తప్ప జీతాలు ఏదో మిగిలి చేసుకొని లేదంటే ఆస్తులు కూడబెట్టేసే అంత కువైట్లో ఏమీ లేదు. ఇక్కడ ఒకటి కష్టం ఎదుర్కోవాలి, సుఖం ఉండదు. ఇంకోటి వచ్చి మనకి ఒంట్లో బాగోలేనప్పుడు అస్సలైన బాధ తెలుస్తుందండి. కువైట్లో ఎప్పుడైనా సరే మనిషికి ఒంట్లో బాగోకుండా ఉంటే చూడండి, ఆ టైంలో ఇంకా నరకం అంటే అక్కడే కనబడుతుంది. ఎందుకంటే మనం ఇండియాలో ఉన్నామనుకో, తల్లి ఉంటే కనుక అయ్యో నా బిడ్డకు బాగోలేదని చెప్పి గబగబగా ఏదో ఒకటి చేస్తుంది, కనీసం తినడానికో తాగడానికో ఏదో ఒకటి చేస్తుందండి. కానీ ఇక్కడ మనకు ఒంట్లో బాగోలేనప్పుడు మనమే లెగిసి మనమే కష్టపడి మనమే పనిచేసి కనీసం ఒంట్లో బాగోలేదన్నా సరే రెస్ట్ తీసుకునే అవకాశం అయితే ఉండదండి. ఎవ్వరు మనకి కూర్చోబెట్టి ఒక్క రూపాయి కూడా ఇవ్వరు. కువైట్కి రావాలి అనుకుంటే మీరు ఒకటే ఆలోచన పెట్టుకోండి, కష్టమైనా సుఖమైనా సరే మనం ఎదుర్కోవాలి. చాలామంది ఇండియాలో ఒక్క పని కూడా చేయలేని వాళ్ళు కూడా కువైట్కి వచ్చి పని చేసి యాభై వేలు ఏంటి లక్ష ఏంటి సంపాదిస్తున్నారు. వాళ్ళకి ఏంటో తెలుసా, వచ్చిన రెండు మూడు నెలలు అర్థం కాదండి, అసలు కష్టం అంటే ఏంటో అర్థం కాదు వాళ్ళకి. కొన్ని కొన్ని నెలలు గడిస్తే చూడండి, అప్పుడు వాళ్ళకి అమ్మో కష్టం అంటే ఇదా, రూపాయి అంటే ఇదా, ఇలా దాచుకోవాలా, ఇలా ఉండాలని వాళ్ళకి తర్వాత అర్థమవుతుందండి. ఇప్పుడైతే కొత్తగా వచ్చిన వాళ్ళకి ఎవరికి తొందరగా అర్థం కాదండి. ఇంకోటి ఏంటో తెలుసా, ఇక్కడ కువైట్లో ఉండి ఇండియాలో తన ఫ్యామిలీకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళలేక ఇక్కడ ఉండలేక ఎంతమంది ఎన్ని రకాలుగా బాధపడుతున్నారో తెలిసింది. నేనే కాదు, చాలామంది ఎన్ని రకాలుగా బాధపడుతున్నారో అవన్నీ కూడా ఆ బాధలు కూడా తట్టుకోవాలండి. ఇండియాలో ఇండియాలో అందరూ బాగున్నారు అనుకుంటేనే ఇక్కడ కువైట్లో హ్యాపీగా ఉండగలుగుతామండి. అదే ఒక్కరికి ఇంట్లో ఒక్కరికి బాగోకపోయినా మనకి ఇక్కడ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుందండి. చాలామంది కువైట్లో కువైట్లో పనిచేస్తున్న పిల్లలు ఇండియాలో అయితే యాక్సిడెంట్ల రూపంగాను లేదా ఏదో రూపంగా చనిపోవడమో, లేదంటే ఒంట్లో బాగోకపోవడమో, హాస్పిటల్లో జాయిన్ చేయడం, ఇలాంటి అలాంటి వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుందండి. ఇక్కడ ఎంత ఏడ్చినా సరే మళ్ళీ పొద్దున్నే లేచి డ్యూటీకి వెళ్ళాల్సిందే. ఆ బాధను తట్టుకొని పని చేసుకుంటూ ఉంటే, ఒకవేళ బయట పనిచేసే వాళ్ళైతే ఆ బాధను కంట్రోల్ చేసుకొని బాధలో కూడా నవ్వుతూ మనుషులతో మాట్లాడాలండి. అది ఎంత పెయిన్ఫుల్గా ఉంటుందో తెలుసా, మనకి ఎంత బాధ వచ్చినా సరే తట్టుకోవాలి. ఇక్కడ కష్టం చెప్పుకోవడానికి ఎవరు ఉండరు. సుఖం అంటే ఎక్కడున్నదండి, ఇండియాలోనే ఉన్నది. ఎందుకంటే ఇండియాలో కష్టపడతారు, కష్టపడరని నేను అననండి. కానీ పొద్దస్తమాలు కష్టపడిన సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పటికి భార్య అయితే భర్తకి సపోర్ట్ ఉంటుంది, భర్త అనుకో భార్యకి సపోర్ట్ ఉంటాడు. లేదంటే పెళ్ళి కాకపోతే తల్లిదండ్రులు ఉంటారు, పెళ్ళి అయి పిల్లలు ఉంటారు. వాళ్ళని చూసుకొని వాళ్ళతో హ్యాపీగా ఉండి ఒకరోజు మనకు ఒంట్లో బాగోపోయినా పనికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎంత ఒంట్లో బాగోలేనప్పుడు ఇంటి దగ్గర రెస్ట్ తీసుకుంటాం ఖచ్చితంగానే. కానీ ఇక్కడ అలా ఉండదండి. ఎవరైనా సరే కువైట్కి రావాలి అనుకుంటే ముందు ఇవన్నీ తట్టుకోగలం, మేము ఉండగలము, చేయగలము అనుకున్న వాళ్ళే రావాలండి. ఇంకోటి వచ్చి దయచేసి ఇండియాలో ఉండి కానీ లేదంటే తెలియకుండా కూడా కువైట్లో చాలా సుఖపడిపోతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, అట్లాంటి మాటలు అనొద్దండి. ఎవరు అనొద్దు, ఎవరిని మనం చూడకుండా ఎవరిని అనకూడదండి. ఇక్కడికి వచ్చి పని తప్ప వేరే ప్రపంచం ఉండదు ఇక్కడ. అంత టైం కూడా ఎవరికి లేదండి. ఇక్కడ కువైట్లో మెయిన్ థింగ్ ఏంటంటే చాలా చాలా కంపెనీల్లో ఒక సెలవు కూడా ఉండదు. మనం ఎప్పుడైతే ఇక్కడ కువైట్కి వస్తామో మళ్ళీ ఇండియా వెళ్ళేదాకా కూడా మనకి సెలవు అంటూ ఉండదండి. డైరెక్ట్గా రెండు నెలలు సెలవు ఇస్తారు అంతే. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు కువైట్లో. మీరందరూ అపోహలు అయితే మటుకి మానేసుకోండి. ఎవరైనా ఒకవేళ నేను నా వీడియో వల్ల ఎవరైనా బాధపడితే కనుక, నేను తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. కానీ కువైట్లో పని చేయాలి అంటే మనోధైర్యం, నిబ్బరం ఖచ్చితంగా కావాలండి. చాలామంది తట్టుకోలేక వచ్చిన రెండు నెలలకే వెళ్ళిపోతారు. అలా నేను కూడా ఒక సంవత్సరం చేసి నేను కూడా వెళ్ళిపోయాను తట్టుకోలేక. కానీ మళ్ళీ పరిస్థితులు బాగోక మళ్ళీ వచ్చాను. కాబట్టి నేను ఈరోజు ఇలా నిలబడి ఇంకా పనిచేస్తూ మీకు ఇంకా నలుగురికి ఉపయోగపడాలని చెప్పి కువైట్లో పరిస్థితి ఏంటన్నది నేను మీకు వీడియో రూపంలో చెప్తున్నాను. ఎవరైనా సరే మీకు ఒకవేళ కువైట్కి రావాలనుకుంటే మైండ్లో థాట్స్ అంటే సుఖపడతాము, బాగుంటుంది అలాగని ఏమనొద్దు. ఎందుకంటే ఇక్కడ కష్టపడితేనే డబ్బు వస్తుంది. డబ్బు కూడా మనకి ఎక్కువగానే వస్తుందండి. కానీ ఆ డబ్బు వల్ల ఇంటి దగ్గర వాళ్ళు సంతోషంగా ఉంటారు కానీ మనం సంతోషంగా ఉండమండి. అది కూడా మైండ్లో పెట్టుకోండి. ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలన్నా సరే నాకు కాంటాక్ట్ అవ్వండి. నేను ఏ విషయంలోనైనా మీకు నేను.